ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన పరిపాలన మీద పట్టు బిగుస్తున్నారు. ఇటీవల కాలంలో ప్రజా సమస్యల మీద స్పందిస్తున్నారు. janasena కేంద్ర కార్యాలయానికి వచ్చిన అర్జీదారులకి సమస్య పరిష్కారాన్ని చూపుతున్నారు. దూర ప్రాంతాల నుంచి కూడా ఎక్కువ మంది అభిమానులు, ప్రజలు వస్తున్నారు. వినతుల ద్వారా వినతులు స్వీకరించి తగిన పరిష్కార మార్గాన్ని వెంటనే చేస్తున్నారు పవన్ కళ్యాణ్. ఇదే విధంగా janasena ఎమ్మెల్యేలు కూడా రోజుకొకరుగా ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఒకరోజు పవన్ కళ్యాణ్ చూస్తే ఇతర రోజులు janasena ఎమ్మెల్యేలు ఆ సమస్యల మీద పరిష్కారం చేస్తూ ఉంటారు. ఈ విధంగా వినతుల స్వీకరణ పరిష్కార మార్గం జరుగుతుంది. ఇదే విధంగా ఉపాధి హామీ పథకం క్రింద కేంద్ర ప్రభుత్వం అందించే ఉపాధి హామీ పథకం కింద గ్రామీణ ప్రాంతాల్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా ఆయన పర్యవేక్షణ చేస్తున్నారు. ఇంటింటికి మంచినీరు పథకం గురించి, వేతనాల గురించి, వసతి సౌకర్యాల గురించి కూడా ఆయన గ్రామీణ ప్రాంతాల్లో పరిశీలన చేస్తున్నారు. దానికి సంబంధించిన అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఏదైనా పరిపాలనలో పారదర్శకత ఉండాలని, ప్రజలకి జవాబుదారితనంగా కలెక్టర్ల పాలన ఉండాలని ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. అవినీతి రహిత సమాజం కోసం, అభివృద్ధి కోసం గత ఐదు సంవత్సరాల్లో పాలన స్తంభించిపోయిందని, ప్రజలు అభివృద్ధి మార్గాన పయనించాలంటే ప్రస్తుత ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపట్టిందని, గతంలో చేసిన తప్పిదాలు జరగకుండా ప్రజాప్రతినిధులు హుందాగా వ్యవహరించాలని, అదే అదేవిధంగా అధికారులు కూడా స్పందించాలని, అధికారులు ప్రజాప్రతినిధులు ఇద్దరు స్పందించినట్లయితే ప్రజా సమస్యలు వెంటనే పరిష్కారం అవుతాయని, అభివృద్ధి త్వరగా జరుగుతుందని కూడా ఆయన చెప్తున్నారు. రాజధాని విషయంలో కూడా అధికారులు శ్రద్ధ చూపాలని, సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని కూడా కలెక్టర్లకి ఆదేశాలు జారీ చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో janasena పార్టీ మరింత విస్తృతంగా ఎదగాలని ఉద్దేశంతో ఇటీవల సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా ప్రవేశపెట్టారు janasena పార్టీ. janasena పార్టీ సభ్యత్వానికి అనూహ్య స్పందన లభించింది. ఎందుకంటే జీవిత బీమా దాదాపుగా కోట్ల రూపాయలు janasena అభిమానులకి గతంలో చెల్లించారు. వారిని ఆదుకున్నారు పవన్ కళ్యాణ్. ఆ ఉద్దేశంతో ఎక్కువ మంది అభిమానులు పార్టీ కార్యకర్తలుగా, క్రియాశీల సభ్యులుగా janasena పార్టీలో చేరుతున్నారు. దాదాపుగా పది లక్షల పైగా ఈసారి కార్యకర్తలు చేరారని చెప్తున్నారు. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం లేకపోయినా సరే అధికార పక్షం ఉన్నప్పటికీ కూడా తనకంటూ ప్రత్యేకత చాటుకునే విధంగా పరిపాలనలో ముందుకు దూసుకుపోతున్నారు జనసేనాని పవన్ కళ్యాణ్. ఈ దిశగా భవిష్యత్తులో janasena పార్టీ రాష్ట్ర స్థాయిలో మరింత గుర్తింపు పొందేందుకు, బలాన్ని పెంచుకునేందుకు, ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేని గెలిపించుకునేందుకు, కార్యకర్తలు పెంచుకునేందుకు కూడా ఆయన ముందుకు వెళుతున్నారు. ఈ దిశగా ఆలోచన చేస్తున్నారు. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వ పథకాల్ని ప్రజల వద్దకు తీసుకెళ్లాలని కూడా ఆయన ఆలోచనగా చూస్తున్నారు పవన్ కళ్యాణ్. అవినీతి రహిత సమాజం కోసం ఆంధ్రప్రదేశ్ మరింత ముందుకు వెళ్ళాలని ఆలోచన నా తపన అని చెప్తున్నారు పవన్ కళ్యాణ్. రాజధానిలో మరింత తొందరగా అభివృద్ధి జరగాలని, ఈ దిశగా అధికారులు శ్రద్ధ చూపాలని కూడా పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. ఏదైనప్పటికీ అవినీతి రహిత సమాజం కోసం అందరూ ప్రయత్నించాలని ప్రజలందరికీ పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి చేస్తున్నారు.